Welcome to మన ఇంటి వంటలు.
సమ్మర్ సీజన్లో జ్యూసులకున్న ఇంపార్టెన్స్ మనకు తెలిసిందే. రకరకాల జ్యూస్లను మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అందులో భాగంగా ఈరోజు బనానా జ్యూస్ను ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. 5 నిమిషాల్లో ఆరోగ్యకరమైనటువంటి బనానా జ్యూస్ను మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. హెల్దీ అయిన బనానా జ్యూస్ తయారీకి కావలసిన పదార్థాలు: అరటిపళ్ళు 2, నిమ్మకాయలు 2, పటిక బెల్లం పొడి 1 టేబుల్ స్పూన్, ఆపిల్ మీడియం సైజ్ది 1, పాలు 1 కప్పు. ఆపిల్ను తొక్క తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే అరటిపళ్ళను కూడా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక జార్ తీసుకొని దానిలో కట్ చేసి పెట్టుకున్న అరటిపళ్ళు ముక్కలు, యాపిల్ ముక్కలను వేసుకోవాలి. దీనిలో పటిక బెల్లం పొడి వేసి నిమ్మరసం పిండుకోవాలి. ఇప్పుడు దీనిలో 1 కప్పు చల్లటి పాలను పోసుకోవాలి. వీటన్నిటిని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. అంతే, టేస్టీ అయిన బనానా జ్యూస్ రెడీ అయిపోయింది. ఎక్కువ స్వీట్నెస్ కావాలి అనుకునేవారు ఇంకొంచెం పటిక బెల్లం కలుపుకోవచ్చు, లేదా పటిక బెల్లానికి బదులుగా తేనెతో కూడా ఈ జ్యూస్ని తయారు చేసుకోవచ్చు. గ్లాస్లో ఐస్ క్యూబ్స్ వేసి తయారు చేసిన బనానా జ్యూస్ని దానిలో పోసి చల్ల చల్లగా సర్వ్ చేసుకోవడమే. బనానా జ్యూస్ను తయారు చేసి పెట్టుకున్న 10 నిమిషాల లోపల తాగేయడం మంచిది. బనానా జ్యూస్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసాం కదా. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.
Please like, share and subscribe మన ఇంటి వంటలు, home made foods, healthy and tasty.